మీరు ఇన్ని ఇన్ని లాంగ్వేజెస్లో చేశారు కదా మీకు ఇన్స్పిరేషన్ ఇచ్చిన యాక్టర్ పేరు చెప్పమంటే ఎవరి పేరు చెప్తారు సార్ సార్ అది తప్పని నాకు బాలేబాబు ఫ్యామిలీ ఉంది కదా ఎన్టీఆర్ నుంచి బాలయాబాబు జూనియర్ కల సో ఫర్ మీ ఎన్టీఆర్ గారు మై ఇన్స్పిరేషన్ ఇక్కడ అక్కడ ఎంజీఆర్ తమ్ముళ్ళు అండి ఓకే అండ్ మై ఫేవరెట్ ఆల్ టైమ్ బాలయాబాబు అండి ఈ ఇన్స్పైర్స్ మీ అండ్ అండ్ ఐ డోంట్ నో చూస్తే నాకు కూర్చున్నాం ఇప్పుడు హిస్ లాస్ట్ సినిమా నుంచి ఫస్ట్ సినిమా ఏదైనా సాడ్ మూమెంట్ ఉంటే ఐ పుట్ ఆన్ హిస్ మూవీ ఐ వాచ్ రెడీ అవునా ఇన్స్పైర్స్ ఓ గ్రేట్ సో గ్రేట్ అయితే మీరు కళ్యాణ్ రామ్ సినిమా చాలా బాగా ఎంజాయ్ చేస్తుంటారు మరి కదా మరి సార్ అన్నది నాది వెరీ గుడ్ రిలేషన్షిప్ అండి అండ్ షూటింగ్ స్పాట్లో పనిచేసినప్పుడు లేదంటే ఎక్కడ కలిస్తే అన్న కూర్చొని ఫుల్ ఒక ఫైవ్ టెన్ మెంబెర్స్ ఉంటారు అన్న మాట్లాడుతున్నారు షార్ట్ గ్యాప్లో ఆ ప్రతిరా చెప్పు అంటే ఓకే లేదా నేను వెళ్ళి అన్న ఏంటి పృథ్వీ చెప్పనా సార్ చెప్పు అంట ఏంటంటే సార్ సమరసింహారెడ్డి ఇది నాకు ఐ ఐ లవ్ ద స్టోరీ అండి ఐ లవ్ ద స్టోరీ అండ్ ఈ ఎండింగ్ మాత్రం నాకు గూస్ బంప్స్ ఎప్పుడు చెప్పిన ఏంటంటే సమరసింహారెడ్డిలో ఈ నైఫ్ అలా వేస్తారండి ఆ స్టంట్ మ్యాన్ మీద పడాలి అతను మిస్ చేస్తే నా మీద వస్తుంది వాసూ వచ్చి నన్ను అలా ఎత్తుకొని తమ్ముడు ఆ స్ట్రీట్ మొత్తం అలా క్యారీ చేసి హాస్పిటల్కి తీసుకెళ్తాను కానీ చనిపోతాను నేను ఓకే అది సీన్ సో అలా అంటే అక్కడ నుంచి స్టంట్ మ్యాన్ ఉన్నారు కదా రేసులో నన్ను చూపిస్తారు బాబు మీరు వచ్చి అలా ఎత్తుకొని అప్పుడు నేను నైంటీ ఫైవ్ కేజీస్ అండి ఏమైందంటే నాకేదైనా విషయం నచ్చితే అది ఎక్కువగా చేస్తాను నాకు గులాబ్ జామున్ అండ్ వెనీలా ఐస్ క్రీమ్ రోజు తినాలి సార్ ఓకే రోజు తిని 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 నైంటీ ఫైవ్ కేజీ అయిపోయాను గులాబ్ జామున్ వెనీలా ఐస్ క్రీమ్ వల్ల అలా ఉన్నాను ఆ స్టంట్ మ్యాన్ బాడీ బిల్డర్ కదా నువ్వు ఎంత బరువుగా ఉన్నావు ఏంటి సారీ నైన్టీ ఫైవ్ కేజీ నైంటీ ఫైవ్ కాదు నువ్వు హండ్రెడ్ టెన్ కేజీ ఉంటావు మాస్టర్ తల్లి మాస్టర్ నా చాలా మంచి ఫ్రెండ్ విక్రమ్మాస్టర్ మాస్టర్ ఇతను ఏంటి మాస్టర్ ఎలిఫెంట్ లాగా ఉన్నారు అన్నారు ఏంటి సో బాబు తగిలి బాబు షార్ట్ ఏంటి అన్నారు ఇది అది మీరు లీడ్ మాత్రం ఇదండి ఎందుకు అన్ని కెమెరాస్ రెడీ కదా లైటింగ్ రెడీ కదా లేదు సార్ అది ఏంటంటే ఓకే సార్ సరే లీడ్ ఇచ్చి తర్వాత రోప్ కట్టి ఏదో చేస్తారు ఏమో రెడీ అవుతున్నారు క్రెయిన్ పెట్టి క్రెయిన్లో యూనో నా బాబు అలా చీటింగ్ చేసేది ఏదో చేస్తారేమో కెమెరా రోలింగ్ యాక్షన్ థమ్ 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 ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అండి అలా అవసరం ఎందుకంటే ఇక్కడ ఒక కెమెరా ఇక్కడ కెమెరా ఇక్కడ ఒక సిక్స్ సెవెన్ బంప్స్ ఓకే థమ్ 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 అలా వదిలేశారు

జై బాలయ్య జై సినిమాలో డైలాగ్లు కూడా పెడుతున్నారు లైక్ గుడ్ లక్ నో టు సే గుడ్ లక్ జై బాలయ్య రైటర్స్ ఆర్ రైటింగ్ జై బాలయ్య అంతం అయిపోయింది అంతం అయిపోయింది అన్‌స్టాపబుల్ వచ్చిన తర్వాత యు బికేమ్ అన్‌స్టాపబుల్ స్టార్ యు నో యు హవ్ సీన్ ద అన్‌స్టాపబుల్ ప్రోగ్రామ్ ఫ్యాంటస్టిక్ ప్రోగ్రామ్ నా కానీ నాకు ఇందులో చాలా విచిత్రమైన విషయం ఏంటంటే చిరంజీవి గారు అందరు యాక్టర్స్ని లవ్ చేస్తారు అందరు యాక్టర్స్ చిరంజీవి గారిని లవ్ చేస్తారు బట్ హౌ కమ్ ఒక్క సినిమా కూడా చిరంజీవి గారితో చేయకపోవడం మిస్ అయింది సార్ మిస్ అయింది అండ్ ఐ థింక్ నౌ ఐ మైట్ బి డూయింగ్ వెరీ సూన్ ఐమ్ ష్యూర్ ఐ మైట్ టు బి డూయింగ్ అండ్ వివర్ షూటింగ్ సంక్రాంతి చూస్తున్నాం ఈ సెట్లో పక్క సెట్లో మెగాస్టార్ ఉన్నారు సో నాకు ఏంటి ప్రాబ్లం అంటే ఫుల్ సెక్యూరిటీ ఉంది కదా హలో సార్ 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 నాట్ అలౌట్ సార్ చెప్తారో ఏమో అని టూ త్రీ డేస్ షూటింగ్ జరుగుతుంది మంది లాస్ట్ డే ఆ రోజు సో రోజు మిస్ చేస్తే మళ్ళీ అయిపో అలాగెతే సెక్యూరిటీ గార్డ్ సార్ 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 అప్పు అలా చేశారు అలా వెళ్తే ఇక్కడ షూటింగ్ చదువుతుంది బ్యాక్గ్రౌండ్లో మెగా సార్ కూర్చున్నారు పక్కన ఒక టూ త్రీ పీపుల్ ఉన్నారు అలా వెళ్తే సైలెంట్ ఇలా మాట్లాడ ప్రతి రా నా పేరు తెలుసు నన్ను నన్ను గుర్తుపెట్టాను అలా ఐ కూర్చున్నా హాయ్ హాయ్ డూయింగ్ వెరీ వెల్ డూయింగ్ ఈ మధ్య ఒక నీ మిస్టేక్ అది నువ్వు ఎందుకు వదిలేసి వెళ్ళిపోయావు చిరంజీవి గారికి నా గురించి తెలుసు నేను వెళ్ళిపోయాను నేను డిప్రెషన్ వెళ్ళిపోయాను చిరంజీవి గారు చెప్తా సరు సరు సార్ అవును సార్ మిస్టేక్ చేసాను కమ్ బ్యాక్ వెరీ యంగ్ లుకింగ్ లైక్ యంగర్ బ్రదర్ నాట్ లైక్ ఫ్రెండ్ క్యారెక్టర్ రాంగ్ కాస్టింగ్ అని దాట్ ఫీల్ అయ్యి తీసేసారు ఫస్ట్ అనుకున్నారు అంటే స్లైట్లీ యంగ్ స్టిల్ యువర్ యువర్ టుడే ఆల్సో దట్స్ డిఫరెంట్ సో ఐ చిరంజీవి గారితో మీరు మళ్ళీ చేయబోతున్నారు అదంతా ఓకే కానండి యాక్టర్కి ప్రతి యాక్టర్కి తన చాయిస్ అని ఒకటి ఉంటుందండి వచ్చిన క్యారెక్టర్లు అన్నీ చేస్తారు అది వేరే విషయం అండ్ సక్సెస్ఫుల్గా కూడా ఉంటారు మీలాగా బట్ వాళ్ళ చాయిస్ ఒకటి ఉంటుంది కామెడీ చేయాలని లేకపోతే ఒక కంప్లీట్గా ఎంటర్టైన్మెంటింగ్ ఎంటర్టైన్మెంట్ క్యారెక్టర్స్ చేయాలి లేకపోతే క్వైట్ ఎమోషనల్ క్యారెక్టర్స్ చేయాలి ఇలాంటివే కొన్ని ఉంటాయి యాక్టర్స్కి పైగా మీరు ఇన్స్టిట్యూట్ నుంచి వచ్చిన వాళ్ళు మీకు మీ ఛాయిస్ ఆఫ్ క్యారెక్టర్స్ ఏంటంటే సార్ ఆనెస్ట్లీ సార్ ఫ్రమ్ ద బిగినింగ్ టు నౌ ఐ డోంట్ హ్యావ్ అ డ్రీమ్ క్యారెక్టర్ ఐ డోంట్ హ్యావ్ ఎ చాయిస్ క్యారెక్టర్ నాకు ఇది హీరో చేయడం విలన్గా చేయడం ఎమోషనల్ క్యారెక్టర్ కామెడీ క్యారెక్టర్ నో ఐ నాకు ఉన్న ఒక్కటేంటంటే మీ నాకు ఏ క్యారెక్టర్ ఇచ్చినా నేను బాగా చేస్తాను మీ కామెడీ చెప్పి నేను చెప్తాను విలన్ హీరో క్యారెక్టర్ హీరోయిన్ ఏదైనా చేస్తాను సో ఎనీథింగ్ యూ గివ్ బికాస్ నేను ఫ్రస్ట్రేషన్ ఉన్నప్పుడు డిప్రెషన్ ఉన్నప్పుడు మై ఓన్లీ థింగ్ వాస్ ఐ విల్ వాచ్ మూవీ అండ్ యాక్ట్ ఇట్ అది ఇంట్లో ఇస్ కన్నడ హిందీ తెలుగు మలయాళం ఒరియా ఇంగ్లీష్ ఏదైనా సినిమా నచ్చింది అనుకుని సినిమాలో ప్రతి క్యారెక్టర్స్ ఆ లాంగ్వేజ్ వస్తుంది లాంగ్వేజ్ ప్రాక్టీస్ అండ్ ఒకప్పుడు మిరర్ ఇప్పుడు ఫోన్ ఉన్నాయి కెమెరాస్ ఉన్నాయి సో కెమెరా ఆన్ చేసి సో నా నేబర్స్ అందరూ అలవాటు బబ్లు ఏదై బాగుంది బాగుంది ఈ అంటే ఈ రోజున తెలుగు సినిమా అన్నది ఒక పాన్ ఇండియా రేంజ్కి వెళ్ళిపోయి వరల్డ్ అంతా కూడా త్రిబుల్ ఆర్తో ఆస్కార్ అవార్డు వచ్చేసి మీరు అన్ని లాంగ్వేజెస్లో పనిచేస్తుంటారు కదా తెలుగు సినిమాలు మీ తక్కువ లాంగ్వేజెస్ తాలూకా అంటే బయటకు చెప్పేది వేరు లోపలి ఉండేది ఒకటి ఉంటుంది అనుకోండి మీరు మీ అబ్జర్వేషన్ ఏంటి సార్ సార్ రియాక్టింగ్ టు ద సక్సెస్ టుడే ఆల్ ఓవర్ ది వరల్డ్ సార్ దట్ వదయండి సార్ బట్ నా నా బాధ ఏంటంటే సి అక్కడ వెళ్ళడం కష్టం మనం అక్కడ వెళ్ళాం సో పీపుల్ ఆర్ లుకింగ్ అట్ అస్ పీపుల్ ఆర్ యూజింగ్ అస్ అస్ ఎగ్జాంపుల్ దేట్ దే ఆర్ కాపింగ్ అవర్ స్క్రిప్ట్స్ దే ఆర్ కాపింగ్ అవర్ సినిమా దే ఆర్ కాపింగ్ అవర్ స్టైల్ బీట్ ఎనీ అదర్ లాంగ్వేజ్ ఈవెన్ మలయాం స్టార్టింగ్ టు మేక్ ఫిల్మ్స్ లైక్ వి డూయింగ్ దట్ Allani uh, uh, cinema, we are doing for the past 40 years. <laughs> so, uh, everybody else is following our trend now. Aon e'empreyam mannalag e'o ndi. A heaviness, adanta koda, manu telu cinema allaga. Kada? So, uh, it is our responsibility now to good, to give good cinemas. Good cinema. To make good cinemas. To maintain that. Maintain that. So, uh, when people make uh, some rubbish films here, no, I am saying we cannot do that anymore. We are global, we are, we are not pan India, we are వరల్డ్ బార్ ఆన్ వరల్డ్ ఆన్ వల్డ్ ఆన్ ది సో పీపల్ లుకింగ్ అట్ ఎస్ ఇట్ ఇజ్ అవ రెస్పాన్సిబిలిటీ మే గుడ్ ఫుల్ సార్ గుడ్ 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 మీరు సినిమా మీరు ఇన్స్టిట్యూట్ నుంచి వచ్చారు చాలా మంది యాక్టర్స్ డైరెక్టర్ లైన వాళ్ళు ఉన్నారు డైరెక్టర్లు హీరోలుగా చేసిన వాళ్ళు ఉన్నారు పార్థిపర్ణ వాళ్ళలాగా అండ్ భాగ్యరాజ గారు లేదా చాలా ప్రెసిడెంట్స్ ఉన్నాయి తమిళ ఇండస్ట్రీలో మీరు ఎప్పుడో దాని వైపు ఆలోచించలేదండి నెక్స్ట్ ఇయర్ ఐ డైరెక్టర్ ఫిల్మ్ అండి అవునా సినిమా టైటిల్ ప్రసానికి నీ నానా పిచ్చివాడని నేను పెట్టాను ఇట్ ఈస్ అబౌట్ అన్ ఆర్టిస్టిక్ మ్యాన్ వన్స్ వాట్ హ్యాపెన్ వన్ ఐ వాస్ కమింగ్ ఫ్రమ్ బెంగళూరు టు చెన్నై సిఐసీఐ ఆఫీస్ ఉన్నారు కదా అతను నా బాబుని కృషి చేసి ఎవరు మై సన్ సార్ పాగలే మరో బేట పాగలే సో అది నాకు చాలా హర్ట్ అయింది అది పెద్ద ఇష్యూ చేశాను వైరల్ చేశాను అండ్ బికాస్ ఆఫ్ దట్ ఐ వాజ్ నామినేటెడ్ అస్ ద బెస్ట్ ఇండియన్ బెస్ట్ ఇండియన్ అనే అవార్డు ఉంది టెన్ మెంబర్స్లో ఐ వాజ్ ఎయిత్ ప్లేస్ సో అండ్ దెన్ దేనికి ఏదో మార్క్ తీసుకొచ్చిన ఇండియన్స్ ఉంటారు కదా సో దాంట్లో ఐ వాజ్ సెలెక్టెడ్ అండ్ బికాస్ ఆఫ్ దట్ ఇన్సిడెంట్ నౌ అండ్ ఆల్ ఎయిర్పోర్ట్స్ ఇన్ ఆల్ ద పబ్లిక్ ప్లేసెస్ ది ఆర్ మోర్ సెన్సిటివ్ టువర్డ్స్ డిసేబుల్ పీపుల్ డిసేబుల్ సో అది పెద్ద ఇష్యూ చేశాను అండ్ అండ్ దెన్ నేను ఒక సీరియల్లో ట్రాన్స్జెండర్గా చేశాను ఓకే సో ఇన్ ఇన్ ఫార్మ్స్ విల్ బీ మేల్ అండ్ ఫీమేల్ సో ఐ సెడ్ నో ఇట్ షుడ్ బీ మేల్ ఫీమేల్ అండ్ అదర్ జెండర్ బికాస్ దే ఆర్ ఆల్సో దేర్ దే ఆర్ గాడ్స్ క్రియేషన్స్ సో బై హి ఇగ్నోరింగ్ దమ్ సో ఇలాంటి ఐ కెప్ట్ ఫైటింగ్ అట్ వన్ టైమ్ ఆల్ దీస్ థింగ్స్ సో దీస్ చేంజెస్ ఐ బ్రాట్ సో బికాస్ ఆఫ్ దాట్ యూనో ఐ అండర్స్టాండ్ సో అది బేస్ చేసి ఫార్ హ్యాస్ ఆర్టిజమ్ ఇట్ ఈస్ ద ఫాదర్ అండ్ డాటర్ సెంటిమెంట్ అండ్ యాక్షన్ సినిమా మేబీ నెక్స్ట్ ఇయర్ ఐ విల్ ఐ విల్ ల్ డైరెక్ట్ ఫాదర్ మీరేనా అదే ఫాదర్ వెరీ నైస్ వెరీ నైస్ అంటే మీరు ఇప్పుడు మీరు అన్న మాటలు నాకు ఒకటి స్ఫురించిందండి స్ట్రైక్ అయింది అదేంటంటే మీరు ఏదైనా రాబోయే రోజుల్లో తమిళనాడు పాలిటిక్స్లో కానీ లేకపోతే తెలుగు సార్ లేదు పాలిటిక్స్ వద్దు సార్ ఐ దట్ ఇస్ సంథింగ్ ఐఎమ్ నాట్ ఏబుల్ టు అండర్స్టాండ్ అది వేరే డిపార్ట్మెంట్ నాది వేరే డిపార్ట్మెంట్ ఐ వాంట్ టు హెల్ప్ పీపుల్ ఐ హెల్ప్ అలాట్ ఆఫ్ పీపుల్ వాట్ ఎవర్ మనీ ఐ మేక్ ఐ లైక్ టు డూ అ లాట్ ఆఫ్ చారిటీ ఐ అది చేశాను కానీ బట్ ఐ డోంట్ గెట్ టు పాలిటిక్స్ పాలిటిక్స్ ఇస్ సమ్థింగ్ ఇట్స్ అది వేరే జాతి అండి నాది మంది వేరే జాతి వేరే రిలీజన్ మంది వేరే రిలీజన్ అండి అది వేరే గాడ్ నాది వేరే గాడ్ అక్కడ ఇక్కడ ఎన్టీఆర్ గారు చాలా ఇన్స్పైర్ అవుతాను డూ దట్ ఈస్ నాట్ ఫర్ మీ నా పర్సనాలిటీకి అది సెట్ అవ్వదు ఇప్పుడు మన మన జనరేషన్ లో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అక్కడ డెప్యూటీ సార్ అన్నతో మాట్లాడను Uh, yeah, Megastar to he said, uh, I could not manage any. I have a personality. But uh, for him, he is born for that. So that is the correct. He is born for that. Our personality. Not everybody can be. See, Megastar, uh, uh, he said the correct thing. You have to be that personality. Uh, certain people only can do it, sir. not everybody can do that. Everybody can. Do it. He is made for it. He is made for it. Made he is like that. ఈ మధ్య చాలా ఇంటర్వ్యూ చేసిన ఐ వాంట్ టు సే థింగ్స్ ఐ వాంట్ సే న్యూ థింగ్స్ ఐ వాంట్ టాక్ ఫ్రమ్ మై హార్ట్ అది మీరు యూ హ్యావ్ టు బ్రింక్ ఇట్ అవుట్ సార్ మాగా యాక్ట్ చేసా సార్ ఎంత డబ్బు తీసుకున్నా సార్ ఈ నెక్స్ట్ సినిమా ఏం సార్ ఈవెన్ రొటీన్ ప్రజలకి దే వాంట్టు నో మీ దే వాంట్టు నో అబౌట్ యూ దే డోంట్ వాంట్ ది సేమ్ రొటీన్ రొటీన్ ఆ క్వశ్చన్స్ అంటర్ యూనో యూ హ్యావ్ టు కీప్ అప్ దాన్ సో ఐఎమ్ సో హ్యాపీ అండి ఈరోజు మీతో ఈ ఇంటర్వ్యూ చేసింది ఐ ఫీల్ అంటే మన బాధ చెప్తే ఆ బర్డన్ తగ్గుతుంది తగ్గుదా అలా ఫీల్ అవుతుంది సో నైస్ థ్యాంక్ యూ సో మచ్ ఐ మాన్ ఐ మాన్ అండ్ ఎప్పుడు మీరు తెలుగు సినిమాల్లో చాలా బిజీగా ఉండాలి అసలు ఒక డేట్ కూడా ఇంకో లాంగ్వేజ్కి ఇవ్వడానికి లేకుండా మొత్తం ఫుల్గా మీరు బిజీగా ఉండాలి మీరు డైరెక్ట్ చేయబోయే సినిమా కూడా మీకు మంచి పేరు డబ్బు అన్నీ తీసుకురావాలని మా హిట్ టీవీ ప్రేక్షకుల తరఫున మా తరఫున కూడా కోరుకుంటున్నాం పృథ్వీ గారు ఆల్ ది వెరీ బెస్ట్ గాడ్ బ్లెస్ యూ అండి గాడ్ బ్లెస్ యూ అది మా అంటే యాక్చువల్గా చెప్పాలంటే మాకు సినిమా ఫ్రాటర్నిటీలో మా బబ్బులు మీ పృథ్వీ అంటే ఎలాగైనా బబ్బులు అయినా పృథ్వీ అయినా ఆయన ఏదైనా ఈజ్ పృథ్వీ బబ్బులు ఏ గ్రేట్ యాక్టర్ అండ్ ఏ క్యారెక్టర్ నేను అద్భుతంగా చేసి డైరెక్టర్ మళ్ళీ మళ్ళీ పృథ్వీ కావాలని కోరుకునే ఒక ఆశని కల్పించగలిగే గొప్ప నటుడు అండ్ ఈ విషయం ఆల్ ది వెరీ బెస్ట్ అండి థ్యాంక్ యూ వాచ్ అండ్ ఎంజాయ్ థ్యాంక్ యూ వెరీ మచ్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెంత కాలసం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो छत वालों कोने वाले की विश्वसनीयమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యుకే లో 1 ఇయర్ మాస్టర్స్ యుకే లో 1 ఇయర్ మాస్టర్స్ 2 ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు 5 ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ 8985189851